అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్ అనేది 21.7 వెర్షన్ అనేది అప్డేట్ అవుతుంది జరిగిందండి. ఈ 21.7 వెర్షన్లో THR డిస్ట్రిబ్యూషన్లో చేంజెస్ అనేది జరగటం జరిగింది. ఈ చేంజెస్ ఏంటనేది ఒకసారి మనం ఓపెన్ చేద్దాము. డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి THR hot cooked meal అని ఉంటుంది కదండి. ఇక్కడ మనకి pregnant women, lactating women, THR childrens ఉన్నారు కదా. ఇక్కడ నేను ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఓపెన్ చేస్తున్నానండి. THR అనేది ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ THR దగ్గర టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదా. ఈ ప్రొసీడ్ అనేది మనకి అంటే THRలో ప్రాసెస్ అనేది FRS ద్వారా, అంటే ఫేస్ అటెండెన్స్ ఎలా తీసుకోవాలి, ఈకేవైసీ చేయటం అనమాట ఈ ప్రొసీడ్. కానీ ఇప్పుడు మనం ఈకేవైసీ చేయనవసరం లేదు. ప్రజెంట్ అది ఎప్పుడు చేయాలనేది చెప్తాము. ప్రజెంట్ ఇక్కడ స్కిప్ ఆప్షన్ టచ్ చేసుకున్న తర్వాత మనకి THR distribution ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. 7 days, 15 days, 25 days అని ఓపెన్ అవుతుంది కదండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం 25 డేస్కే డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాం కాబట్టి 25 డేస్ అని చేసి ఇక్కడ ప్యాకెట్స్ 0 వస్తుంది. ప్రొసీడ్ అనేది కొట్టండి. అలాగే ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత OTP enter చేయమని అడుగుతుంది. రిక్వెస్ట్ OTP అని వస్తుంది. OTP అనేది రిక్వెస్ట్ చేయనవసరం లేదు. దీనికి కూడా మనకి స్కిప్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ స్కిప్ చేసేసుకొని OTP అనేది లేకుండా THR distribution అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ బెనిఫిషియర్కి సక్సెస్ఫుల్లీ డిస్ట్రిబ్యూషన్ 25 డేస్ THR అని వచ్చేసింది కదా. ఇలా THR అనేది 25 డేస్కి సబ్మిట్ అయిపోతుంది. ఓకేనండి. ఇలా ప్రెగ్నెంట్కి, లాక్టేటింగ్కి, చిల్డ్రన్కి కూడా చేయాలి. చిల్డ్రన్స్ కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే ఓపెన్ అవుతుంది. స్కిప్ చేయండి. అలాగే 25 డేస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఆప్షను ఓన్లీ 25 డేస్కే చేయాలి. ప్రొసీడ్ అనే ఆప్షన్ టచ్ చేయండి. ఇక్కడ స్కిప్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ తీసేసేయండి. స్కిప్ దగ్గర టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత THR distribution 25 days successfully అనేసి ఇలా వస్తుంది. ఓకేనండి. అందరూ కూడా ఈ విధంగా పోషణ ట్రాక్ యాప్లో 21.7 వర్షన్లో 25 డేస్కి THR distribution pregnant, lactating చిల్డ్రన్స్కి complete చేసేయండి. ఓకేనండి. Thank you.